Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈ లాగ్ వచ్చి Weekend vlog అండి. వెళ్ళేటప్పుడు చాలా జోష్గా వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు చాలా డల్ అయ్యి వచ్చాము. అదేంటో అది ఏమైందో ఏంటో మీకు వీడియోకి వెళ్తే తెలుస్తుంది. మేము వెళ్ళగానే ముందు ఏం చేసామంటే చిన్న చిన్న పనులున్నాయి, అవన్నీ చేసుకున్నాక
ఇంకా ఫుడ్ కూడా బయటేనండి. The spicy మెనూకి వచ్చి మేము ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. ఆ రోజు సాటర్డే కదా, నాన్ వెజ్ తినాం కాబట్టి అవి తీసుకొని మేము బీచ్కి అయితే వెళ్ళిపోయాం. బీచ్ అయితే సూపర్ ఉంటుంది. అసలు వైజాగ్లో ఉన్న వాళ్ళకి ప్లస్ పాయింటే బీచ్. మేమైతే బీచ్లో ఫుల్ ఎంజాయ్ చేసాం. మా పిల్లలైతే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేశారు. అక్కడ ఏంటంటే మనకి వైజాగ్లో ఒక టూ డేస్ నుంచి కొంచెం కూల్గానే ఉంటుంది. వేడైతే ఉంది కానీ గుబుల్లాగా, కానీ అక్కడ బీచ్లో అయితే చాలా చల్లగానే ఉంది, గాలి అది వేస్తుంది కదా. ఇక్కడ మా పిల్లలైతే బిల్డింగ్లు కడుతున్నారండి ఇసుకతో. ఫుల్ చూసారు కదా, ఏ అలా చేతులంతా పామేసుకుని మా బుడ్డోడైతే మా బుడ్డది కట్టింది వెళ్ళి ఆ చి అది కాలుతో కూల్ చేస్తున్నాడు.
సాటర్డే ఫుల్ ఎంజాయ్ చేసి ఇంటికైతే రిటర్న్ వస్తున్నప్పుడు కార్ అయితే ఆగిపోయింది. అది మిడిల్ రోడ్లో ఆగిందండి. ఏంటి సౌండ్ వస్తుందని మను అయితే చూశాడు. చూసి కార్ అయితే ఏదో ప్రాబ్లం వచ్చిందని సైడ్కి అలా తీసుకొచ్చి మా ఇంటికి వెళ్ళే వేలోనే పెట్టేశాను. లక్కీ ఏంటంటే మా ఇంటికి వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడే కార్ ఆగిపోయింది. మేమైతే ఇంకా లగేజ్ అంతా ఆటోలో ఎక్కించేసి మళ్ళీ అసలు ఏమైంది ఏంటని బైక్ మీద వచ్చి చూసాము. కారులో బెల్ట్ అనేది తెగిపోయింది, పీసెస్ పీసెస్ కింద అయిపోయింది. అయితే మను అయితే చాలా ఫీల్ అయ్యాడు. చాలా అంటే తనకి కార్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా కొనుక్కున్నాడు. సడన్గా ఇలా అవడం వల్ల అంటే మార్నింగ్ నుంచి ఫుల్ దాంట్లో తిరుగుతూనే ఉన్నాము, అస్సలు అనుకోలేదు ఇలా అవుతుందని. చూపిస్తున్నాడు ఎక్కడుంది ఆ వైర్, ఎలా చైనా చైన్ కాదు బెల్ట్ ఎలా తెగిపోయింది ఏంటి అనేది చూపిస్తున్నాడు. అక్కడ ఉంది చూసావు కదమ్మా కనిపిస్తుందని లైట్ వేసి మరి చెక్ చేసి చూపిస్తున్నాడు. అది ఉంది కదా బెల్ట్ అని. అదేనండి, ఆ బెల్ట్ అయితే ముక్కలు ముక్కలు అయిపోయి మరీ తెగిపోయింది. మెకానిక్ అయితే మేము చెప్పాము, పాపం ఆ భయ్య కూడా తొందరగా రెస్పాండ్ అయ్యాడు. అయ్యి సరే సార్ నేను వచ్చేస్తానని చెప్పారు. కానీ ఆ రోజు అవ్వలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్లారు. ఇక్కడ నేను కార్ చూపించి ఫుల్గా నవ్వుకుంటున్నాను. అంటే ఫుల్ కార్ని చూసి కాదు, మనం చూసి ఎక్కువ నవ్వుతున్నాను. ఎందుకంటే తనకి అలా అవ్వడంతో చాలా ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఆ కార్ వదిలేసి బైక్ మీద, బైక్ తనకి ఆఫీస్కి వెళ్ళడానికి అది తీసుకెళ్ళాలి, కానీ మేము నలుగురు ఎక్కడికి వెళ్ళినా కార్లోనే వెళ్తాం కదా. తను ఇంకా అలా చేస్తుంటే నాకైతే ఫుల్ ఆపుకోలేకపోతున్నాను. చాలా నవ్వుతుంటే ఇంక తను తిట్టు తిడుతున్నాడు ఎందుకు అలా నవ్వుతున్నావని.
కానీ నేను మను చాలా రోజులు అయింది ఇలా బైక్ మీద వెళ్ళి, మ్యాక్సిమం ఎప్పుడు కారులోనే కదా, కొంచెం ఆ థ్రిల్ కూడా చాలా బాగుంది. ఇంక ఈ మధ్యలో మేము పాప బుక్స్ కూడా తీసుకుని మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. ఆ నెక్స్ట్ డే వచ్చి మెకానిక్ కార్ను కూడా తీసుకెళ్ళిపోయారు. ఎంత అయిందంటే బడ్జెట్ అయితే రాసిస్తారు, తర్వాత చూసుకోవాలి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. Thank you, thank you for watching.